ఇప్పుడు ఈ టైపు ప్రవచనాలు ప్రవచించే వ్యక్తులు కొంతమంది రన్నింగ్లోకి వచ్చారు. వాళ్ళకు కొంతమంది కనెక్ట్ అయి ఉన్నారు. ఈ టైపు ప్రవచనాలకు కొంతమంది కనెక్ట్ అయి ఉన్నారు. కొన్ని వాళ్ళు చెప్పిన ప్రవచనాలు జరిగినప్పుడు ఇక అన్ని వాళ్ళు ఏది చెబితే అదే జరిగింది అన్నట్టు ఫిక్స్ అయిపోయి కాపురాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాపురాలు పోగొట్టుకోవటం ఏమిటి అంటే, భార్య భర్త ఇద్దరు పోయి దేవుని సన్నిధిలో అక్క ముందో లేకపోతే అన్న ముందో కూర్చున్నారు. ఈ ప్రవచించే అక్క ముందో అన్న ముందో కాసేపు భాషలో మాట్లాడి ఇక దేవుని వాక్కు బయలుదేరినట్టుగా ఆమె ఏమతో సమాధానంగా ఉన్నంతసేపు ఫేవర్గా ప్రవచనం అనమాట. దేవుడు నిన్ను అద్భుతంగా ఆశీర్వదించబోతున్నాడు, నీకు ఆ పక్క నుంచి ఎంత సొమ్ము రాబోతుంది, ఈ పక్క నుంచి ఎంత సొమ్ము, దేవుడు మాట్లాడుతున్నాడు, హల్లెలూయా. ఇలా సొమ్ము గురించి ఇప్పుడు పరిశుద్ధాత్మ భారం కలిగి ఉన్నాడు అనమాట. సరే పక్కన పెడదాం, అర్థమైందా? వీళ్ళకి ఏ పక్క నుంచి సొమ్ము రాబోతుందో ఆ విషయంలో పరిశుద్ధాత్మ మంచి తీవ్రత కలిగి ఉన్నాడు. అందుకే దాని విషయంలో అంతసేపు దేవుడు మాట్లాడుతున్నాడు అన్న. ఇప్పుడు వాళ్ళకు అనుకూలమైన విషయాలు ప్రవచించినప్పుడు ఎవరికైనా ఆశే కదా, అబ్బా దేవునికి స్తోత్రం, దేవుడు ఇలా దీవించబోతున్నాడు ఏమని కనెక్ట్ అవుతారు కదా. మంచిగా కానుక ముట్టిద్ది, కనెక్షన్ బాగుంటుంది, టోటల్ సూపర్. కొద్ది రోజుల తర్వాత వీళ్ళని నిర్లక్ష్యం చేశారు అనుకో, ఎవరైతే ప్రవచించే ప్రవక్తి ఉందో లేదా ప్రవక్త ఉన్నాడో వీళ్ళని సదరు వ్యక్తి నిర్లక్ష్యం చేశారు అనుకో, అప్పుడు రివర్స్ ప్రవచనాలు ఓపెన్ అవుతాయి. ఓ నా కుమారి, హల్లెలూయా, దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు రహస్యముగా జరిగించు పాపము దేవునికి తెలిసేవను, హల్లెలూయా, పరిశుద్ధాత్మ నిన్ను హెచ్చరిస్తున్నాడు, నీ పాపమును మానేయ్. భర్త అనుమానంగా చూసే, కుమారి అంటే నువ్వే కదా, ఓ నా కుమారి అన్నది ఇప్పుడు మన ఇద్దరమే ఉంది, నేను కుమారుణ్ణి, నువ్వెవరు? మన ఇద్దరితో ఇంతవరకు ప్రవచించింది మన ఇద్దరికేగా, ఇన్ని ప్రవచనాలు జరిగినాయి కదా, ఇప్పుడు ఎందుకు నీ గురించి దేవుడు ఎట్ట చెప్పాడు? నేనేం ఎరగనండి. విషయం ఏంటంటే ఆమెకేం ఒక పడట్లా, ఏం ఆమె మీద రివర్స్ ప్రవచించింది. ఇంటికి తీసుకెళ్ళి తలుపేసి ఫుల్ కోటింగ్, చెప్పు ఏం జరిగింది, ఎక్కడ ఏం తప్పు చేశావు? నేను ఏం ఎరగనండి, నాకు తెలియదండి ఆమె ఎందుకు అట్లా ప్రవచించిందో. అరే ఆమె ప్రవచించడం ఏంది, ఎన్నోసార్లు నువ్వే చెప్పావుగా నాకు ఆమె నుంచి దేవుడు మాట్లాడుతున్నాడని, ఆయన నుంచి దేవుడు మాట్లాడుతున్నాడని, మళ్ళీ ఇట్లేంటి? కాదండి, ఆమె ఈ మధ్యకాలంలో కొంచెం శోధించబడుతుందండి, ఏదో దురాత్మ ఆమెని. ఆహా, అంటే నీకు అనుకూలంగా చెప్తే నేను దేవుని ఆత్మను, నీ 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 రహస్యాన్ని బట్టబయలు చేస్తే దురాత్మ. చెప్పవే చెప్పు. నేను చెప్పేది బ్రతుకు సత్యాలు, అనుభవించిన వాళ్ళ గాథలు విని చెప్తున్నా. ఎంతమంది ఉన్నారు లైన్?